హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to S J N garden. ఈరోజు వీడియో ఏంటంటే మన terrace గార్డెన్లో earthworms ఎలా పుట్టించాలనేది ఈ వీడియో అండి. అది మనము కిచెన్ వేస్ట్తో earthworms తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇవి పేడతో తయారు చేసిన పిడకలండి. ఈ పిడకల్ని బాగా ఎండబెట్టుకొని ఒకటి మనకి earthworms అనేది తయారవుతాయి. కిచెన్ వేస్ట్ అయితే కొంచెం లేటుగా అనేవి మనకి earthworms అనేవి తయారవుతాయి. ఈ పిడకలతో అయితే ఫిఫ్టీన్ డేస్లో అనేది మనకి మొక్కల దగ్గర earthworms అనేది చాలా తొందరగా అనేది మనకి తయారవడం జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఇది బంతి చెట్టు అండి. ఈ బంతి చెట్టు నేను తీసుకొచ్చినప్పుడు కొంచెం మట్టితోటి అండ్ కార్డ్బోర్డ్ పేపర్స్ తోటి అయితే ఈ బంతి చెట్టుని వేయడం అయితే జరిగింది. తర్వాత ఏం చేశాను, చాలా వరకు గ్యాప్ అనేది వదిలేసాను. మనకి ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకుని ఈ కుండీకి కొంచెం దూరంగా ఆ కిచెన్ వేస్ట్ అనేది వేసి ఆ మట్టితో దాన్ని కవర్ చేసేసానండి. చేసేస్తే earthworms అనేవి చాలా బాగా నాకైతే ఆ అందులో పుట్టాయి అనమాట. ఆ earthworms ఎన్ని ఉన్నాయో మీకే చూపిస్తాను, దగ్గరికి రండి. ఇది మనకి ఈ బంతి మొక్క తీసుకొచ్చేటప్పుడు ఇలాగ ఇది ఇది అనమాట చెట్టు. దీన్ని పైన మొత్తం అంతా అయిపోయిన తర్వాత దీన్ని అలా కట్ చేసిన తర్వాత ఈ పక్క నుండి ఇలాగా కొమ్మలు అనేవి వచ్చాయండి. చూడండి ఎంత పెద్ద మొగ్గ అయితే వచ్చిందో. మనకి మొత్తం అంతా అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేసిన తర్వాత ఈ బంతి మొక్క అనేది ఇలా వచ్చింది. ఇది ఓన్లీ నేను కిచెన్ వేస్ట్తో మాత్రమే పెట్టిన మొక్క అండి. కిచెన్ వేస్ట్తో పెడితే మొక్కలు అనేవి చనిపోవడం జరుగుతూ ఉంటుందని అంటారు, కానీ అవేమీ లేవండి. మనము ఎక్కువగా కార్డ్బోర్డ్ పేపర్స్ కనుక ఉపయోగించామనేసి అంటే ఖచ్చితంగా చనిపోవు. ఇవి మనకి బంగాళదుంపలు ఉంటాయి కదా, బంగాళదుంపల తొక్కలండి ఇవి. ఇవి నేను చూపిస్తాను చూడండి. ఇందులో earthworms ఎన్ని ఉన్నాయో ఇగోండి, ఇవన్నీ ఎర్త్వామ్సే. చూసారా, చిన్న చిన్న బేబీస్ అన్నమాట. చూడండి, చిన్న పిల్లలు చూడండి, చుట్టూ ఉంటాయి మీకు మొక్క చుట్టూ ఉంటాయి. చూపిస్తాను చూడండి, ఇగోండి ఇగోండి. ఎందుకు మన దగ్గర earthworms ఉండవండి చూడండి. కాకపోతే మనం కొంచెం కేర్ అనేది తీసుకోవాలి. పెద్ద పెద్ద కుండీలకి గట్ట అయితే నాకు ఈ ఎండ వల్ల లోపలికి అనేవి earthworms వెళ్ళిపోతున్నాయి, అందువల్ల నాకు చూపించడం జరగలేదు. దీనికి చుట్టూ ఖాళీ ఉంది కాబట్టి దీంట్లో నేను చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఎక్కువగా కిచెన్ వేస్ట్ అనేది చిన్న చిన్న పీసెస్ లా చేసుకొని నేను వేసేస్తాను. చూడండి చూడండి ఎలా వెళ్ళిపోతున్నాయి. ఇగోండి ఇగోండి, ఇవన్నీ earthworms చూడండి. అబ్బా చూడండి ఎన్ని ఉన్నాయో. బా ఇగోండి ఇవన్నీ అవే. కాకపోతే కొంచెం స్మూత్గా హ్యాండిల్ అయితే చేయాలి. నేను మీకు చూపించడం కోసం అనేసి దీంతో ఇలాగా కలుపుతున్నాను అనమాట. లేకపోతే అస్సలు నేను టచ్ కూడా చేయను. చూడండి, చూసారా? ఇగో నేను కలుపుతుంటే మీకు ఇగోండి చూడండి ఎన్ని ఉన్నాయో, మొక్క చుట్టూ ఉన్నాయన్నమాట. నేను ఓన్లీ మట్టి అండ్ కార్డ్బోర్డ్ పేపర్స్, కిచెన్ వేస్ట్తో మాత్రమే వేసిన మొక్క అనమాట. ఆ తర్వాత అలా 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 కిచెన్ వేస్ట్ వేయగానే మట్టి చూసారా ఎంత గుల్లగా ఉందో చూసారా? చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. దీంట్లో మొక్కలు చనిపోతాయి అనేసి అంటారు, కానీ ఎందుకు చనిపోతాయో నాకు అర్థం కావట్లేదు అస్సలు. నాకైతే చాలా బాగా మొక్కలు అనేవి ఎదుగుతున్నాయండి, చాలా బాగా పెరుగుతున్నాయి కూడా. చూడండి ఇవన్నీ earthworms అనమాట. చూసారా, మీకు మొక్క చుట్టూ తిప్పి చూపించాను చూడండి. ఇవన్నీ earthworms చూడండి ఎన్ని ఉన్నాయో. ఇగోండి ఇవన్నీ, ఇగోండి చిన్న కొంచెం పెద్దవన్నీ లోపలికి ఉన్నాయన్నమాట. ఈ ఈ మొక్క అంతా మొత్తం అయిపోద్ది కదా, అప్పుడు మొత్తం దీంట్లో ఉన్న మట్టిని అంతా కిందకి ఒకసారి వంపేసి నేను చూపిస్తాను. ఇప్పుడు ఇదే కిచెన్ వేస్ట్ అనేది వేరే మొక్కకి వేసి అది ఎలా నేను ఈ earthworms అనేది తయారు చేశానో చూపిస్తాను. ఇది మనకి ఇంట్లో వచ్చిన దేవుడు దేవుడి పువ్వులండి, పువ్వులు అండ్ అరటిపళ్ళు, అరటిపళ్ళు దేవుడికి పెట్టిన అరటిపళ్ళు అండ్ ఉల్లిపాయ తొక్కలు అనమాట. ఈ రోజుకి ఇవి ఉన్నాయి, ఇవే వేసి నేను చూపిస్తాను. అక్కడ మందార చెట్టు వేసుకున్నాం కదా, దాన్ని తీసుకొస్తాను. ఈ మందార చెట్టు మనము కార్డ్బోర్డ్ పేపర్స్ ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, కార్డ్బోర్డ్ పేపర్స్ అండ్ ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ మాత్రమే ఉపయోగించి ఈ మందార చెట్టుని అయితే వేసుకోవడం జరిగింది. వేసిన మనం ఆ రోజు వీడియో తీసాం కదా, ఆ రోజుకి కరెక్ట్గా ఫిఫ్టీన్ డేస్ మాట. ఆ ఫిఫ్టీన్ డేస్కి అయ్యేసరికి చిన్న చిన్న మొగ్గలు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు అవే మొగ్గలు చూడండి ఎంత పెద్దవయ్యాయో. ఇప్పుడు ఈ కిచెన్ వేస్ట్ని ఇప్పుడు మనం ఏం చేయాలి అనేసి అంటే ఈ చుట్టూ వేసుకోవాలన్నమాట. చూసారా, ఆ కార్డ్బోర్డ్ పేపర్స్ ఎక్కువ వేయడం వల్ల మట్టి చూడండి ఎంత గుల్లగా ఉందో. అస్సలు ఎక్కువగా ఏ చెట్టుకైనా సరే మట్టి అనేది గట్టి పడకూడదు. ఇందులో ఒక earthworms కూడా లేదనమాట. ఇప్పుడు ఇందులో మనము ఈ కిచెన్ వేస్ట్తో earthworms అనేది ఎలా తయారు చేసుకోవాలనేసి అంటే, ఇవి మనకి ఇంట్లో వచ్చిన బనానా అరటిపళ్ళు అండ్ ఉల్లిపాయ తొక్కలు అండ్ దేవుడికి వాడిన పువ్వులు అనమాట. ఈ చెట్టుకి ఎన్ని వేసుకోవాలి అనేసి ఏం లేదండి, మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఎక్కువైపోతే మొక్క చనిపోద్దేమో అనే ఆలోచన అయితే ఏమీ పడకండి, మీకు నచ్చినన్ని వేసుకోండి. ఇప్పుడు ఇంత కొంచెం మోతాదులో నేను వేస్తున్నాను. ఇప్పుడు ఇది వీటిలో ఏం చేయాలి అనేసి అంటే ఈ మొక్కకి, అంటే ఇది స్టెమ్ కదా, ఈ స్టెమ్కి కొంచెం దూరంగా అనమాట. ఇది ఇలాంత ఇంత దూరంగా చూడండి, తవ్వుతున్న ఒక్క earthworms కూడా లేదనమాట. ఇప్పుడు దీంట్లో మనకి earthworms అనేవి కావాలి. వా ఒక్కసారి ఇందులో earthworms అనేవి ఉన్నాయి అనేసి అంటే మనం కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటే అది మనకి ఎరువుగా తయారు చేసేస్తాయి అనమాట. ఇందులో లేవు కాబట్టి మనము ఏం చేయాలి, ఇగోండి ఇలా ఇలా ఇటు సైడ్ ఇటు సైడ్ ఇలా వేసుకొని ఇలాగా ఇలాగా కప్పెట్టేయండి. వాటర్ గట్ట ఏం చల్లావసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ తడిగా ఉంది కదా, వాటర్ గట్ట ఏం చల్లావసరం లేదు. ఒకవేళ పొడుగా గట్ట ఉంటే మీరు వాటర్ అనేది చిలకరించుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ వేసాం కదా, కొంచెం ఇటు సైడ్ వేసుకుందాం. అటు సైడ్ ఎక్కువ వేసాం కాబట్టి ఇందులో కొంచెం వేసుకున్నాం. ఈ దేవుడికి వాడిన పువ్వులు ఉన్నాయి కదా, ఈ పువ్వులు అనేవి ఇలా వేసుకున్నాం అనమాట. సేమ్ ప్రాసెస్ ఇలా ఇలా వేసి ఇలా కప్పెట్టండి. ఇది కిచెన్ వేస్ట్తో మనము earthworms అనేది తయారు చేసుకునే విధానం. ఇప్పుడు ఇది కంపోస్ట్ తయారవ్వడానికి టైం పడుతుంది అండ్ earthworms తయారవ్వడానికి కూడా టైం పడుతుంది. అప్పుడు ఏం చేయాలనేసి అంటే మాకు కిచెన్ వేస్ట్ ఆ ప్రాసెస్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, earthworms తయారవ్వడానికి చాలా ప్రాసెస్ అవుతుంది కదా, టైం పడుతుంది. లేదు మాకు ఈజీగా ఫిఫ్టీన్ డేస్లో అనేది మాకు earthworms తయారవ్వలేదు తయారే అవ్వాలనేసి అనుకుంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. అది ఏంటంటే ఇవి మనకి ఆవు పేడ అండి. ఆవు పేడతో ఆవు పేడ పచ్చిపేడ ఉంటుంది కదా, పచ్చిపేడ అనేది ఆ ఇలాగా చిన్న చిన్న ముద్దల్లా చేసుకుని ఇలాగా పిడకల్లాగా అనేది మనం పెట్టుకోవాలి. పెట్టుకుంటే అవి ఇలాగా అవుతుందనమాట. మా ఎక్కువగా ఒక ఎన్ని రోజులు అనేది నిల్వ ఉంచుకుంటే మంచిది అనేసి అంటే సిక్స్ మంత్స్ లేదా వన్ ఇయర్. సిక్స్ మంత్స్ అయినా పర్వాలేదు లేదా వన్ ఇయర్ అయినా పర్వాలేదండి, ఏం ప్రాబ్లం లేదు. సిక్స్ మంత్స్ అయితే మనం వాడేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇవి తయారు చేసుకొని ఎయిట్ మంత్స్ దాటి అవుతుంది, అవి అయిపోయి. ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ మనకి ఎండాకాలం వచ్చినంత వరకు ఈ పిడకలు అనేవి మన మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు. నేను కిందటిసారి పెట్టిన పిడకలు ఇప్పటి వరకు యూజ్ చేస్తున్నాను అనమాట. ఆ పిడకలు అనమాట ఇవి. ఇప్పుడు ఈ పిడకల్ని మన earthworms ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు నేను చెప్తాను. ఇక్కడ ఇక్కడ కూడా మనకి మందార చెట్టు ఉంది కదా, ఇది మందార చెట్టు.
చూడండి, ఎక్కడ కూడా మిల్లీ బగ్స్ లేదు, పేను బంక్ లేదు, ఏమీ లేదు. కాకపోతే పండుటాకులు గట్ట ఉన్నాయి చూడండి, పండిపోయిన ఆకులు గట్ట ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి అంతే, ఇంకేం లేవు. ఆ ఈ చెట్టు మొత్తం అంతా ఏమైంది అనేసి అంటే మిల్లీ బగ్స్ అనేవి పట్టేసాయండి. ఆ మిల్లీ బగ్స్ వన్ లీటర్ వాటర్కి ఆ వన్ ఎంఎల్ అనేది, వన్ ఎంఎల్ వేప నూనె అనేది ఆ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కకి స్ప్రే చేశాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే వేపాకులతో తయారు చేసిన కషాయం ఒకటి ఉంది కదా, అది కూడా స్ప్రే చేశాను. ఆ రెండు మాత్రమే నా మొక్కలకి స్ప్రే చేస్తూ ఉంటాను. ఆ స్ప్రే చేయడం వల్ల ఆ మిల్లీ బగ్స్ గట్టా పోయాయి, పేను బంక గట్ట పోయింది. పోయిన తర్వాత మొత్తం అంతా చెట్టు మొత్తం ప్రూనింగ్ అయితే చేసేసాను. ప్రూనింగ్ చేసిన తర్వాత మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఈ మొగ్గలు స్టార్ట్ అవడానికి అయితే నాకైతే చాలా టైం పట్టిందండి. కానీ చెట్టు అయితే చనిపోలేదు చూసారా, దానికి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చూడండి, అదనమాట చిగుర్లు గట్ట. ఇప్పుడు దీంట్లో మనకి earthworms లేవు. అప్పుడు నేను ఏం చేశాను, మట్టి అండ్ పశువుల ఎరువు ఉంటది కదా, ఆ పశువుల ఎరువు మట్టి కలిపేసిన తర్వాత ఈ మందార మొక్కను అనేది పెట్టడం అయితే జరిగింది. అప్పటి నుంచి అసలు ఫెర్టిలైజర్స్ ఇవ్వడమే తప్ప కానీ దీంట్లో ఏవి కూడా కిచెన్ వేస్ట్ గట్రా ఏమి ఇవ్వలేదన్నమాట. ఇందులో అయితే అస్సలు చూడండి, ఇవన్నీ రూట్స్, ఈ వైట్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కొత్త రూట్స్ అన్నమాట. ఇగోండి, అస్సలు ఇందులో ఒక్క ఎర్త్వామ్ కూడా ఉండదు. చూడండి, ఇవి ఉన్నదండి, చూడండి ఇక్కడ ఉంది, భలే వచ్చినాయి చూసారా. ఉండవు అనుకున్నాను నేను అసలు. ఇవన్నీ అయితే నేను ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల అంతే, ఇంకైతే కేర్ ఇంకేం తీసుకోలేదు. అంటే మనం ఇంట్లో తయారు చేసుకుంటున్నాం కదా ఫెర్టిలైజర్స్, ఆ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మనకి earthworms అనేవి తయారయ్యాయి అన్నమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పైన పొడు ఈ ఏదైతే మట్టి ఉందో చుట్టూరు కాండం చుట్టూరా మొక్క కాండం చుట్టూరా ఏదైతే మట్టి ఉందో ఆ మట్టిని అనేది ఇప్పుడు తీసేస్తాం, ఇందులోకి తీసుకుందాం. ఇంకా మనకి ఎక్కువ earthworms కావాలి కాబట్టి, తొందరగా కావాలి కాబట్టి ఏం చేద్దాం అనేసి అంటే ఇలా చుట్టూ అనమాట, చుట్టూ తీసేయండి. ఇలా ఇలా చుట్టూ తీసేసుకొని ఇప్పుడు ఇవి ఆవు పిడకలు అనమాట, ఆవు పేడతో తయారు చేసిన పిడకలు. ఈ పిడకల్ని మనం ఏం చేయాలనేసి అంటే ఈ స్టెమ్కి దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని ఇలా కొంచెం ఇలా మొక్క చుట్టూరా వేసుకోండి.
ఒక చెట్టుకి అంటే మొక్క సైజుని బట్టి, ఇది మొక్క చాలా చిన్నది కాబట్టి ఒక పిడకైతే సరిపోద్ది. ఇక్కడ ఉన్నవన్నీ చిన్న చెట్లేనండి. ఇక్కడ దాలియా చెట్టు ఉంది కదా, ఈ దాలియా చెట్టుకి అయితే రెండు పిడకలు వేసుకోవచ్చు అనమాట. ఇది ఈ ప ఈ పక్కదనమాట. ఆ మొగ్గలు కూడా వచ్చాయి, చూసి కనిపిస్తున్నారు కదా, దానికి రెండు పిడకలు అయితే సరిపోతాయి. ఇది కొంచెం చిన్న చెట్టు కాబట్టి దీనికి మనము ఒక్క ఒకటైతే వేసుకుందాం. చూసారా, ఇలా ఇలా చుట్టూరా ఇలా చుట్టూ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఏం చేస్తారు అనేసి అంటే, ఇది కార్డ్బోర్డ్ పేపర్, మీకు ఇది కార్డ్బోర్డ్ పేపర్. ఈ కార్డ్బోర్డ్ పేపర్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని ఏవైతే ఇప్పుడు మనము పిడకలు అనేవి వేసామో ఆ పిడకల దగ్గర ఈ పైన అనేది కార్డ్బోర్డ్ పేపర్స్ ఇలా చుట్టూ వేసుకోండి. ఇలా చుట్టూ ఇలా కనిపించ అవసరం లేదా అనేసి అంటే పిడకలు కనిపించినా పర్వాలేదండి, ఏం ప్రాబ్లం లేదు. ఇలా కార్డ్బోర్డ్ పేపర్స్ వల్ల మనకేమీ నష్టమేమీ లేదు కదా, అది కంపోస్ట్ అయిపోద్ది. ఇలా చుట్టూ వేసుకోండి. ఇప్పుడు ఈ చుట్టూ వేసిన తర్వాత ఏం చేయాలి, ఇది బెల్లం. ఓన్లీ ఈ మొక్కకే నేను చూపిస్తున్నాను కాబట్టి ఎంత ఈ మాత్రం బెల్లం అయితే సరిపోద్ది. ఈ బెల్లంకి ఈ కొంచెం వాటర్ అయితే వేసుకుని దీన్ని శుభ్రంగా కరగబెట్టుకోండి. ఇలా కొంచెం ఇలా కరగబెట్టుకుని ఈ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని మొత్తం ఇప్పుడు కార్డ్బోర్డ్ పేపర్స్ పరిచాం కదా, ఆ పైన మొత్తం అంతా కలిపి ఈ వాటర్ని స్ప్రే చేయండి. అదే చిలకరించండి. మళ్ళీ స్ప్రే బాటిల్లో వేసేయకండి, చేతులతో చిలకరించుకోండి, సరిపోద్ది. ఇలా ఇప్పుడు అయిపోయిందా? అయిపోయిన తర్వాత ఇలా దీన్ని వదిలేయడమేనండి. ఇలా దీన్ని వదిలేసిన తర్వాత డైలీ మనం వాటర్ ఇస్తాం కదా, ఆ వాటర్ మామూలుగా ఏం చేస్తారంటే ఇలా పోసేయండి. ఇలా పోసేస్తే ఏమవుతుంది అనేసి అంటే కరెక్ట్గా ఫిఫ్టీన్ డేస్కి అనేవి మనకి earthworms అనేవి అందులో తయారవుతాయి అన్నమాట. నేను సేమ్ ప్రాసెస్లో ఇలాగే చేశాను, కాకపోతే వారం రోజులు అయ్యింది అది నేను పెట్టి. సేమ్ మందార మొక్కకే అది ఎలా ఉందనేసి దానికి తయారయ్యావో లేదని చూద్దాము.
సేమ్ ప్రాసెస్. ఇగోండి, ఇవి నేను పైన పెట్టిన కార్డ్బోర్డ్ పేపర్స్. చూడండి, చెట్టు అయితే చాలా చిన్నది, మొగ్గలు గట్రా చూసాయా ఎంత బాగా వస్తున్నాయో. ఎక్కడ కూడా మిల్లీ బగ్స్ కానీ పేను బగ్ కానీ ఏమీ లేదు, చూసారా? అంతే. ఇప్పుడు నేను ఈ కార్డ్బోర్డ్ పేపర్స్ తీసి చూపిస్తాను. కరెక్ట్, ఈ ఈ మొక్క అయితే పెట్టి ఫిఫ్టీన్ డేస్ మనకి తయారవుతాయి. కానీ ఈ నేను సెవెన్ డేస్ అయ్యింది ఇది పెట్టి, చూస్తాం వచ్చాయా లేవా అనేసి.
వస్తున్నాయో? వచ్చాయండి. ఇగోండి, ఇంకో కనిపిస్తున్నాయా మీకు? ఇగోండి ఇగోండి చాలా చిన్నవన్నమాట. బా చూసారా? ఈ ఇంత చిన్న ఈట్లకే భయం వేస్తే పెద్ద పెద్ద ఈట్లకి ఇంకా పెద్ద పెద్ద ఉంటాయి అన్నమాట, ఇంకా భయం వేస్తుంది. భయపడిన వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు. ఇగో చూడండి ఇక్కడెక్కడ, ఇగోండి ఇది, ఇగోండి ఇది, ఇది ఇక్కడ ఇది earthworm. చుట్టూ ఏ పెట్టాం కదా, చూద్దాం చుట్టూ ఏమైనా వచ్చాయా అనేసి. ఇంకా తయారవుతున్నాయండి, సెవెన్ డేసే కదా అయ్యింది, అందుకు తయారవుతున్నాయి. ఇగోండి ఇగోండి పట్టుకుంది దీన్ని, చూసారా? ఇగోండి తయారవుతుంది ఇవి. ఇగోండి ఇక్కడ అంటే ఈ ఈ బెల్లం ఉంది చూసారా, ఈ ఈ బెల్లం తీపి కదా, ఈ తీపి పదార్థం అనేది అవి సూక్ష్మజీవుల్ని తయారవడానికి సహాయపడుతుంది అన్నమాట పిడకలకి. ఇవి కార్డ్బోర్డ్ పేపర్స్. ఇగోండి ఇగోండి ఇక్కడ వచ్చింది. ఏది ఇటు ఎటో వెళ్ళిపోయింది. ఇగోండి చూడండి, ఇదైతే ఎంత పెద్దది వచ్చిందో. ఇగోండి చాలా బాగా వచ్చింది, బాగా సక్సెస్ అయితే అయ్యింది. ఇగోండి ఇదంతా earthworms. సెవెన్ డేస్కి ఇంత అయ్యింది అనేసి అంటే ఫిఫ్టీన్ డేస్కి పెద్దవే వస్తాయి. చూసారా? ఇగోండి ఇవి earthworms. ఇగోండి చూడండి చిన్న చిన్నవి అనమాట. ఈ చుట్టూ వేసాను నేను పిడకలు. ఇగోండి ఈ బ్లాక్గా కనిపిస్తుంది కదా, అది పిడక. ఇగోండి అంతా, ఇగోండి ఇక్కడ వచ్చింది బాగా. అది
మనము earthworms తయారు చేసుకునే విధానం అండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మనం earthworms అనేది తయారు చేసుకోవచ్చు. మీకు కిచెన్ వేస్ట్తో కంఫర్టబుల్గా ఉంటే కిచెన్ వేస్ట్తో తయారు చేసుకోండి. లేదు మాకు ఆవు పిడకలతో తయారు చేసుకుని సులభము అనిపిస్తే ఆవు పిడకలతో తయారు చేసుకోండి earthworms అనేవి. earthworms అనేవి ఎంత ఎక్కువగా ఉంటే మన మొక్క అనేది అంత హెల్దీగా ఉంటుంది. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్లో మనము earthworms అనేది తయారు చేసుకోవచ్చు. అండ్ మట్టి కూడా చాలా గుల్లగా ఉంటుంది. ఎక్కువ earthworms అనేవి ఉన్నాయనుకోండి, మన మట్టి అనేది గుల్లగా ఉంటుంది. మీరు అక్కడ బంతి చెట్టుని చూసారు కదా, బంతి చెట్టు చుట్టూరా మట్టి అయితే ఎంతగా గుల్లగా ఉందో అదంతా కిచెన్ వేస్ట్తో మనము earthworms అనేది తయారు చేసుకున్నాం అనమాట. కొంచెం లేట్ అయినా పర్వాలేదు అనేసి అనుకుంటే కిచెన్ వేస్ట్తో earthworms అనేవి తయారు చేసుకోండి. లేదు మాకు వేగంగా మాకు కావాలి అనేసి అనుకుంటే సేమ్ ప్రాసెస్లో అయితే ఇప్పుడైతే చేసుకోండి. ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కాబట్టి మీరు కిచెన్ వేస్ట్తో కాకుండా ఈ ఆవు పిడకలతో శ్రేష్టమైందనేసి నేనైతే అనుకుంటున్నాను. ఆవు పిడకలతో మీరు ఇలాగ earthworms అనేవి తయారు చేసుకుని మీరు చుట్టూరా కార్డ్బోర్డ్ పేపర్స్ కనుక మీరు పెట్టారనేసి అంటే ఆ ఎండ వేడికి మన మొక్క అనేది వేడికి తట్టుకునే విధంగా కూడా ఉంటుంది అండ్ బలంగా కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు earthworms అనేవి తయారు చేసుకోండి. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Bye friends.